నిజంగా కూడా 1995లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ముగ్గురు పిల్లలను అనేది జీవో రద్దు చేసిండు. అప్పటి నుంచి ముగ్గురు పిల్లలు ఉన్న వ్యక్తులకు పార్టీల తరపున కానీ, ఇంకా కుల సంఘాల తరపున కానీ, దేని ప్రకారం చూసుకున్న ముగ్గురు పిల్లలు ఉన్న వ్యక్తులకు ఇప్పటి వరకు రాజకీయ పార్టీలలో ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, కనీసం వార్డు మెంబర్లకు కూడా అవకాశం లేకుండా చాలా ఇబ్బందులు పడ్డ వ్యక్తులు. నిజంగా రాజకీయ అవగాహన ఉండి వాళ్ళు చేసే సేవలు, వాళ్ళు గ్రామాలలో చిన్న చిన్న సమస్యలు కానీ, ఎమ్మెల్యేల దగ్గర కానీ, ఎంపీల దగ్గర కానీ పోయేంత సత్తా ఉన్నా నిజంగా కూడా గ్రామాలలో అభివృద్ధి చేద్దామన్న అవకాశం లేకుండా ఇప్పటి వరకు గత 30 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడ్డ వ్యక్తులు ఉన్నారు. కాబట్టి ఆయా పార్టీల నుంచి ఆయా వ్యక్తులను గుర్తించి నిజంగా వాళ్ళకి అవకాశం ఇవ్వండి. నిజంగా ప్రజా సమస్యల పైన వాళ్ళు దృష్టిని సాధించి గ్రామాలు అభివృద్ధి చేసుడు కానీ, ఇంకా ఏ విషయంలో అయినా కానీ వాళ్ళు నిజంగా కూడా ఇప్పటిదాకా కూడా ఇబ్బందుల పాలైనారు. కాబట్టి అదే విధంగా నేను ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుకునేది ఒకటి, ఇది తీసుకొచ్చినందుకు ప్రజల్లో చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను కూడా ఎమ్మార్పీఎస్ ఆత్మకూర్(యం) మండలం నుంచి నేను కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ న్యూస్ ఛానల్ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో నా అవకాశాన్ని ముగిస్తున్నాను.